ఖమ్మం నగరం రెండవ డివిజన్ పాండురంగపురంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు విద్యార్థులకు అందిస్తున్న భోజనం వసతి సదుపాయాలు విద్యా బోధన రోజువారీ దినచర్య స్కూల్ పరిసరాలను పరిశీలించారు కొనసాగుతున్న పదవ తరగతి గదులను సందర్శించారు కలెక్టర్ టీచర్గా పలు అంశాలపై విద్యార్థులకు విద్యా బోధన చేశారు జువాలజీ పాఠశాలపై విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాన్ని అంచనా వేశారు అనంతరం కలెక్టర్ పదవ తరగతి విద్యార్థులతో ముఖాముఖిగా ముచ్చటించారు విద్యార్థులతో మమైకమై ఎలా చదువుతున్నారు టీచర్లు పాఠాలు ఎలా చెబుతున్నారు పాఠ్యాంశాల బోధన పట్ల అవగాహన కలుగుతుందా మీరు ఎంచుకున్న లక్ష్యాలు ఏమిటి అని తదితర విషయాలపై కలెక్టర్ ఆరా తీశారు విద్యార్థులకు అందించే నాణ్యమైన విద్యా విధానం విద్యార్థుల కోసం తయారు చేసినటువంటి ప్రణాళిక పరీక్షల సమయంలో ధైర్యంగా ఒత్తిడి లేకుండా ఉండే పలు విషయాలపై కలెక్టర్ అవగాహన కల్పించారు చెప్పిందా డెబ్బై లాగడానికి ప్రయత్నించారు దానిపైన ఫోకస్ చేయండి రెండోది మీకు డైలీ షెడ్యూల్ పెట్టుకున్నప్పుడు మీ మైండ్ అందరా ఈవినింగ్ యాక్టివ్ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ బాస్ గల్స్ అయిపోయారు మూడవది ఫుడ్ బాగా పెడుతున్నారు అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారాసా లంచ్ ఎలా ఉంది స్కూల్లో సాయంత్రం రాయాలి అందరికీ స్ట్రెస్ ఉంటుంది పేపర్లో చూసారు కాబట్టి సార్ దగ్గరికి వచ్చి రిటైర్మెంట్ తెలుసుకుంటే ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూస్ ప్రక్రియ క్లాస్లో వచ్చి ఇంటికి వెళ్ళిన ఎడ్యుకేషన్ కంటిన్యూ అవుతుంది ఇంగ్లీష్లో మాట్లాడడం అయినా ఏదో కంటెంట్ చూపించడం అయినా పుస్తకాలు కొనడం అయినా లేకపోతే క్లిప్పికి తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్ గురించి ఉన్న గౌరవాన్ని మొత్తం రిటర్న్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది అందరి టీచర్లకి ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎంత మనకు ఉండేదో రిటర్న్ చేయడం ట్రై చేస్తాం వన్ వే టు ఇట్ ఇస్ పేరెంట్స్ ఇస్ ఉండాలి వన్ హండ్రెడ్ చూపించారు చాలా పని జరుగుతుంది చెప్పలేదు చెప్పని ఎందుకు చేశారు మన ట్రైనింగ్ అయ్యి ఎంత సక్సెసిఫెంట్ చేసుకోవడం ట్రై చేస్తాం చేస్తాను